హాయ్, హలో, నమస్తే, welcome to Qube T V. నేను మీ యాంకర్ అని. సో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా, అంటే ఇది ఈ విషయం పక్కన పెడితే ముఖ్యంగా ట్రాన్స్జెండర్స్ గురించి మనం మాట్లాడాల్సి వస్తే నిజంగా చాలాసార్లు మనం మాట్లాడినాం. ఎందుకంటే వాళ్ళు పడే కష్టాలు కానీ నిజంగా అవి చెప్పలేము, వర్ణించలేము అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను చాలామంది ట్రాన్స్జెండర్స్ని ఇంటర్వ్యూ చేసా, వాళ్ళతో నేను మాట్లాడుతూనే ఉన్నా. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైతే ఉంటుందో, సో ఈ సమాజానికి వాళ్ళ గురించి ఒక మెసేజ్ ఇవ్వాలనే వర్షన్లో కూడా చాలాసార్లు నేను వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా ఏదైనా ఇష్యూస్ ఉంటే మనతో చెప్పడం మనం చూస్తున్నాము. సో నిజంగా కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ట్రాన్స్జెండర్స్ని ఒక వాలంటరీ వ్యవస్థ లాగా వాళ్ళని నిర్మించాలంటూ కూడా ఒక కీలక ప్రకటన నడుస్తూ ఉంది. అది రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి కూడా సో నిజంగా దీన్ని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ కూడా ఇది అమలు పరచాలని చెప్పి కూడా చెప్పినట్టయితే మనకి సమాచారం వస్తుంది. సో ఈ అంశానికి సంబంధించి కూడా ట్రాన్స్జెండర్స్ ఏమనుకుంటున్నారు, సో వాళ్ళ వర్షన్ ఏంది? ఎందుకంటే అనునిత్యం వాళ్ళు ఎప్పుడు కష్టాల్లోనే ఉంటారు. సో వాళ్ళు చూస్తూ అంటే ఈ సమాజానికి వాళ్ళు బయటికి రావాలన్నా సరే, ఏదైనా వర్క్ చేయాలన్నా కూడా సో పక్కన వాళ్ళ నుంచి బాగా ఫోర్స్ కానీ ఇబ్బంది కానీ, సో మానసికంగా కూడా వాళ్ళు ముఖ్యంగా ట్రాన్స్జెండర్స్ చాలా బాధపడుతూ ఉంటారు. సో ఈ అంశానికి సంబంధించి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, సో వాళ్ళు నెక్స్ట్ వాళ్ళ సొల్యూషన్ ఏంటి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి transgender harshini గారు ఉన్నారు. సో తను ఒక మోడల్, తను ఒక యాక్ట్రెస్ అని కూడా చెప్పొచ్చు. సోషల్ యాక్టివిటీస్తో తన గురించి చెప్పాలంటే చాలానే ఉన్నాయి. సో తను ఎలా ఫీల్ అవుతుంది, తను కొన్ని ఆర్గనైజేషన్లో కూడా తను వర్క్ చేసిన అనుభవం తనకుంది. సో తన మాటలు అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు. సో నమస్తే harshini గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. నేను బాగున్నాను. మీరెలా ఉన్నారు?
సూపర్, చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు ఆ ప్రకటన తర్వాత.
సంతోషం అంటే సంతోషం అనే చెప్పుకోవాలి. ఇదొక శుభ పరిమాణం పరిణామం అని చెప్పుకోవాలండి.
ఎస్
ఎందుకంటే ఆహ్, రేవంత్ అన్న రియల్ హీరోగా పరిగణించబడుతున్నారు. ఎందుకంటే ఎలక్షన్స్‌కి ముందు చాలామంది చాలా వాగ్దానాలు చేశారు.
ఎస్
ఆహ్, చాలా ప్రకటనలు వెలువరిస్తారు. కానీ ఎలక్షన్స్‌లో గెలిచిన తర్వాత నిలబెట్టుకునే వాళ్ళు వెరీ ఫ్యూ పీపుల్ ఉంటారు.
ఎస్ అవును.
అసలు నేను కొంతమందైతే ఎలక్షన్స్‌కి ముందు ఒకలాగా, ఎలక్షన్ తర్వాత ఒకలా ఉంటారు. ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ టైంలోనే రేవంత్ అన్న చెప్పారు, నేను గెలిచినట్టయితే ట్రాన్స్‌జెండర్స్ యొక్క అభివృద్ధి కోసం, ట్రాన్స్‌జెండర్ యొక్క సంక్షేమం కోసం నేను కృషి చేస్తానని మాటిచ్చారు క్యాంపెయినింగ్‌లో.
ఎస్
సో, ఆ మాట నిలబెట్టుకుంటున్నారు, ఆ మాట నెరవేరుతుంది అని మనము ఈ ప్ర వచ్చే ఆయన ఛార్జ్ తీసుకున్న కొన్ని రోజులకే మనకి అర్థమవుతుంది.
ఎస్
not only ఇదొకటే కాదు, ఆహ్, ట్రాఫిక్ సిగ్నల్స్‌లో ట్రాన్స్‌జెండర్స్‌కి ఆపర్చునిటీ ఇవ్వటం ఒకటే కాకుండా, వాలంటీర్ వాలంటీర్స్‌గానే కాకుండా వేరే వేరే కూడా క్షితిజ సమాంతర రిజర్వేషన్ అని, వేరే వేరే కొన్ని కొన్ని ట్రాన్స్‌జెండర్స్‌కి ఆపర్చునిటీ కల్పించే దిశగా ముందుకు జరుగుతుంది.
ఎస్ వాలంటీర్ వ్యవస్థ లాగా. అవును. హ్మ్.
కొంతమంది యాక్టివిస్టులు వీటందరి కోసం పోరాటం చేస్తున్నారు.
హ్మ్.
ఇదొకటి, ఇది మనం చాలా వరకు సినిమాల్లో చూస్తూ ఉంటాం కదండీ.
యెస్. అవును.
ఎక్కడైతే బెగ్గింగ్ చేస్తామో అక్కడ సక్సెస్ అవ్వటం, ఎక్కడైతే అవమానాలు పడ్డామో అక్కడే ఒక రేంజ్‌కెళ్ళిపోవటం, ఇవి సినిమాల్లోనే చూస్తాం.
యెస్. అవును. హ్మ్.
కానీ రియల్ జీవితంలో ఇక్కడ జరుగుతుందంటే ఏ ట్రాఫిక్ సిగ్నల్‌లోనైతే చప్పట్లు కొట్టేసి, తాళి కొట్టేసి భిక్షాటన చేసుకునే ట్రాన్స్‌జెండర్స్‌కి అదే ట్రాఫిక్ సిగ్నల్స్‌లో ప్రజలని హ్యాండిల్ చేస్తే, ట్రాఫిక్స్ రూల్స్‌ని క్రమశిక్షణలో పెట్టే పదవులను, I mean ఆహ్, అలాంటి ఆపర్చునిటీ, ఆపర్చునిటీ వీళ్ళకి ఇవ్వటం చాలా ఆనందించదగ్గ విషయం అనే చెప్పుకోవాలండి.
యెస్. పోస్ట్. హ్మ్. ఎ యెస్. నిజంగా అదే అడుగుదాం అనుకున్నా.
హ్మ్.
ఎక్కడైతే రోడ్ల దగ్గర సిగ్నల్ పడ్డప్పుడు వచ్చే ట్రాన్స్‌జెండర్స్ చెయ్యి ఆహ్, చాపి మరి వాళ్ళు అడిగే పైసలు.
యెస్. యాహ్! యాహ్!
సో, అదే ట్రాన్స్‌జెండర్స్ ఇప్పుడు అదే సిగ్నల్‌లో ఒక వ్యవస్థ, ఒక వాలంటీర్ వ్యవస్థ గవర్నమెంట్‌కి ఆహ్, సంబంధించి ఆ కాంట్రాక్ట్ బేస్‌కి సంబంధించి కూడా అక్కడ వర్క్ చేయడం అంటే ఒక సక్సెస్ అనుకోవచ్చా?
యెస్. అవును. కొంతవరకు సక్సెస్ అనే అనుకోవాలండి. ఎందుకంటే ఎవరు కూడా ఇష్టపడి భిక్షాటన చేయడానికి ఇష్టపడరు.
యెస్. అవును.
ఎందుకంటే అవమానాలు. కొంతమంది ఛీ పో అంటారు. కొంతమంది ఛీ పో అంటారు, లేవు అంటారు. అలా చీత్కారాలు, చీదరింపుల మధ్య భిక్షాటన చేసుకోవడానికి ఎవరు ఇష్టపడరు.
<coughs>
బ్రతుకు తెరువు కోసం, పొట్టపో పొట్టకూటి కోసం భిక్షాటన చేస్తారు. అలా భిక్షాటన చేసుకుంటున్న అదే ప్లేస్‌లో ఇప్పుడు గౌరవం దక్కుతుంది.
అవును.
ఛీ పో, ఎళ్ళిపో, లేవు అన్న మనుషులే ఇప్పుడు వాళ్ళని ఆపి నువ్వు ఆగు, ఇది సెట్ చేయాలి, ట్రాఫిక్ రూల్స్ నువ్వు పాటించట్లేదు అని కండిషన్స్ పెట్టి వాళ్ళపై అజమాయిషీ చేసే ఒక చిన్న జాబ్, లే రూల్స్ పాటించే చిన్న జాబ్ ఇవ్వటం అనేది గౌరవం.
అవును. <coughs> హ్మ్.
అవమానాలు దొరుకుతున్న అదే ప్లేస్‌లో గౌరవాన్ని కల్పించారు మన రేవంత్ రెడ్డి గారు అని చెప్పుకోవచ్చండి.
హ్మ్.
ఎట్ the same time చాలామంది చదువుకున్న వాళ్ళు, Most of the trans కమ్యూనిటీలో కూడా చదువుకున్న వాళ్ళు జాబ్ ఆపర్చునిటీస్ లేక వర్క్ ప్లేసెస్‌లో వెళ్ళి జాబ్ కోసం వెళ్తే నువ్వు ట్రాన్స్, నువ్వు జాబ్ లేవు, నువ్వు వెళ్ళిపో, నువ్వు you made for you made for begging అని అవమానించిన ఎంతోమంది ఇండస్ట్రీస్ వాళ్ళు, కొన్ని కంపెనీస్ ఆహ్, ఉన్నారు.
yes.
సొసైటీలో కొంతమంది నువ్వు జాబ్‌కి పనికిరావు అన్న వాళ్ళు ఉన్నారు.
అవును.
అలాంటి వాళ్ళు ఉన్నారు. అలా అవమానాలు భరించలేక చదువుకొని కూడా కూడా ఆహ్, నిరంతరం అనునిత్యం కూడా అవమానాల మధ్యలో భిక్షాటన చేసే ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
ఎన్ని అవమానాలు పడ్డా కూడా ఎదిరించి అవమానాలను వెనక్కి తన్నుకుంటూ సక్సెస్ అయ్యి ఒక ప్రొఫెషనల్ లైఫ్ చ లీడ్ చేస్తున్న వారు వెరీ ఫ్యూ.
<coughs> అవును.
మీరు కౌంట్ మనం ఏళ్ళతో లెక్క పెట్టుకోవచ్చేమో.
యెస్. అవును.
లైక్ డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, పోలీసులు కానీ, ఇప్పుడు యాక్- నాలాగా ఆర్టిస్ట్ కానీ, మోడల్ కానీ, నేను సాఫ్ట్‌వేర్‌గా, హెచ్ఆర్‌గా కూడా చేశాను.
అవును.
సో, ఇలా అవమా నేను చేశాను, ఈ సక్సెస్ వచ్చింది అంటే నేను ఎన్నో అవమానాలు భరించాను. వన్స్ అపాన్ ఏ టైమ్ నాకు గివ్ అప్ ఇచ్చేయాలి, నేను చేయలేను, ఈ అవమానాలు, ఈ డిస్క్రిమినేషన్ నేను చేయలేను అనే ఫీల్ నాకు కూడా వచ్చింది.
హ్మ్. అవును.
కానీ నేను భరించాను. కానీ ఆ మానసిక ధైర్యం లేక, ట్రాన్స్‌జెండర్స్ వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ లేక, ఈ అవమానాలు మనం ఎందుకు పడతాం, ఇంకా కమ్యూనిటీ బేస్డ్ ఉన్నటువంటి ఇవే మనం సాగిద్దామని కొంతమంది సాగిస్తూ ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళకి గవర్నమెంట్ త్రూ ఈ అవకాశం రావటం అనేది ఆనంద విషయం. ఇందులో ఒక మైనస్ కూడా ఉందనుకోవచ్చు. ఎందుకంటే ఇది కాంట్రాక్ట్ బేస్ మీద వస్తుంది.
<coughs> యెస్. అవును.
గవర్నమెంట్ జాబ్ ఏం కాదు.
యెస్.
ఇది యాహ్!
కాంట్రాక్ట్. హ్మ్.
ఇది పర్మనెంట్ అయిద్దనే అవకాశం లేదు.
హ్మ్.
దీన్ని పర్మనెంట్ చేస్తే ట్రాన్స్‌జెండర్స్ లైఫ్స్ అనేవి బెటర్‌గా ఉంటాయి.
అవును.
వాళ్ళ మైండ్‌లో ఒక ఆలోచన రావచ్చు. ఇప్పుడు నేను జాయిన్ అవుతాను. కాంట్రాక్ట్ క్లోజ్ అయిపోతది. వన్ ఇయర్ తర్వాత టూ ఇయర్స్ కాంట్రాక్ట్ క్లోజ్ అయిపోతుంది. నా పరిస్థితి ఏంటి? మళ్ళీ నేను చప్పట్లు కొట్టేసి బెగ్గింగ్ చేసుకోవాలి.
బ్యాక్ హ్మ్.
అలా కాకుండా గవర్నమెంట్ నాకు పర్మనెంట్ చేసినట్లయితే నా లైఫ్ బావుంటుంది. నేను ఇక్కడ ఉండిపోగలను అని ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉండగలరు.
అవును. హండ్రెడ్ పర్సెంట్ అది.
అది ఒక్కటి ఉంది. కానీ రానున్న రోజుల్లో అవి కూడా గవర్నమెంట్ అవుతాయేమో చూద్దాము. ఇది మాత్రం శుభ పరిమాణం అని చెప్పుకోవచ్చు.
<coughs> ఓకే. అసలు మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా? ఎందుకంటే ట్రాన్స్‌జెండర్స్ అంటే ముఖ్యంగా లైక్ నేను చూసిన ఇంటర్వ్యూస్ నేను చేసినా కాబట్టి, సో ట్రాన్స్‌జెండర్స్ అంటే ముఖ్యంగా వర్క్, బెగ్గింగ్, సో ఇలాంటి దానిలకే ట్రాన్స్‌జెండర్స్ పనికొస్తారు అని అనుకుంటే కొంతమంది వాళ్ళు ఉంటారు అలా.
యెస్. హ్మ్. యెస్. హ్మ్. యాహ్!
ఇలాంటి కోసమే ట్రాన్స్‌జెండర్స్ పనికొస్తారు అని.
హ్మ్.
సో అలాంటి ట్రాన్స్‌జెండర్సే ఇప్పుడు ఒక ప్రజాసేవ, లైక్ అది ఒక ప్రజాసేవ కిందకి వస్తది.
అవును.
సో ఇలాంటి ఒక జాబ్స్ మీకు ట్రాన్స్‌జెండర్స్‌కి ప్రత్యేక స్థానం, ఒక ప్రత్యేక ఏర్పాటు ఆహ్, మీకు ప్రభుత్వం చేస్తుందని చెప్పి ఎప్పుడైనా అనుకున్నారా? అసలు ఇలాంటి ఒక ఆహ్, వస్తది ఇలాంటి పోస్టులు ట్రాన్స్‌జెండర్స్‌కి వస్తాయని చెప్పి?
అసలు we didn't expect చేయలేదండి. ఎక్స్‌పెక్ట్ చేయలేదు, అనుకోలేదు కూడా. ఎందుకంటే ఇప్పటికీ మా జాబ్ కోసము, ఎడ్యుకేషన్ కోసము, ఆహ్, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి అందులో క్వాలిఫై అవ్వటం కోసం కూడా కోర్ట్‌కెళ్ళి మేము ట్రాన్స్ మాకు రిజర్వేషన్ కల్పించండి, మాకు ఇందులో అవకాశం కల్పించండి అని పోరాటం చేస్తున్నాం.
<coughs> అవును. అవును.
ప్రతి జాబ్‌లో కూడా పోరాటం చేసి తెచ్చుకున్నాము. ఇప్పుడు డాక్టర్స్ అయిన వాళ్ళు గానీ, సో గ్రూప్స్ ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు కూడా కోర్ట్‌కెళ్ళి ఆహ్, నా మాకు అవకాశం, మాకు రిజర్వేషన్ ఇవ్వండి అని పోరాటం తెచ్చి సీట్లు తెచ్చుకుంటున్నారు.
<coughs> అవును.
కానీ ఏ పోరాటం చేయకుండా ప్లేట్‌లో పెట్టి మా దగ్గరకు అందించినట్లుగా ఇది వచ్చింది.
హ్మ్.
అన్‌ఎక్స్‌పెక్టెడ్ థింగ్ అనుకోవచ్చనమాట.
యెస్. అవును. హ్మ్.
మేము ఎక్స్‌పెక్ట్ ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మేము ఎక్కడికి పోయినా మేము పోరాడాలి, మేము వెతకాలి, కోర్టు మెట్లెక్కి ఆహ్, లాయర్ల చుట్టూ, పోలీసుల చుట్టూ దిగి ధర్నాలు చేసి, చేసి మేము తెచ్చుకుంటున్నాం ఆపర్చునిటీస్.
ధర్నాలు, రాస్తారోకోలు. ఆ! <coughs>
ఇది మాత్రం మేము అనుకోకుండా రేవంత్ రెడ్డి గారు మా ముందుకు పంపించిన opportunity most of the trans community వాళ్ళకి మాత్రం. దీని త్రూ అందులో not only one post, చాలా పోస్టులు ఇచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
మెనీ ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్నాయి మన హైదరాబాద్‌లో.
అవును.
అంటే పోస్టులు కూడా ఆహ్, చాలా ఎక్కువగానే ఉండొచ్చు.
<coughs> యెస్. అవును.
ఆయన నిన్న చెప్పినట్టుగా పదిహేను రోజుల్లో కంప్లీట్ నివేదిక ఇవ్వాలని చెప్పారు గ చెప్పారు కదా!
ఇవ్వాలని చెప్పి అవును. అధికారులను సూచించారు.
ఓ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనకి క్లియర్‌గా అర్థమవుతుంది. ఎన్ని పోస్టులు ఉండొచ్చు, సాలరీ ఎంతుండొచ్చు, సో ట్రాన్స్ కమ్యూనిటీ నుండి ఎన్ని అప్లికేషన్స్ తీసుకుంటున్నారు, దానికి క్వాలిఫికేషన్ ఏమైనా ఉండాలా?
హ్మ్.
సో ఆ పోస్ట్‌కి వాళ్ళు ఎటువంటి ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు, అది కూడా మ్యాండేటరీ ఉండాలి.
తెలుస్తది. యెస్. అవును. హండ్రెడ్ పర్సెంట్ అది.
ఎందుకంటే జాబ్ చేసామా అంటే ఇప్పుడు సివిల్ డ్రెస్‌లో ఇప్పుడు ఎవరైతే భిక్షాటన చేసుకుంటున్నారో శారీలో వెళ్ళిపోయి ఆహ్, మీరు అట్లా జరగండి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, అవన్నీ ఫాలో చేస్తే ఎవరు వినరు.
అవును. కొన్ని మ్యాండేటరీ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
వినరు. అవును. రూల్స్ ఉంటాయి. ఏ ఇప్పుడు ట్రాఫిక్ పోలీసులైతే ఏ విధంగా వాళ్ళకి ఫెసిలిటీస్ ఇచ్చారో, ఒక యూనిఫార్మ్ ఇచ్చి ట్రాఫిక్ పోలీసులకి ఇచ్చినటువంటి ఒక యూనిఫార్మ్ ఇవ్వటం కానీ, కొన్ని బాధ్యతలతో పాటుగా ఒక రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చినట్లయితే అప్పుడే వాళ్ళు ఖచ్చితంగా దాన్ని పాటించగలరు. వాళ్ళకి at the same time facilities కూడా కొన్ని కల్పే కల్పించాలి.
యెస్. అవును.
ట్రావెల్ ఫెసిలిటీస్ కానీ, వాష్‌రూమ్స్ ఫెసిలిటీస్ కానీ ఇలాంటివి కూడా కొన్ని కల్పిస్తే బావుంటదని నా అభిప్రాయం.
హ్మ్. ఓకే. ఈ ఇష్యూకి సంబంధించి లైక్ ఈ యొక్క పోస్ట్‌లకు సంబంధించి ఎంత పాజిటివ్ ఉందో అంత నెగెటివ్ కూడా ఉందని ఆహ్, కొంతమంది అంటున్నారు, విశ్లేషకులు అంటున్నారు. ఎందుకంటే సో ట్రాన్స్‌జెండర్స్ చాలా మంది ఉన్నారు. సో అందులో కొంతమంది ఫేక్ ట్రాన్స్‌జెండర్స్ ఉన్నారు.
యాహ్! యెస్.
ఆహ్, కొంతమంది మాఫియా అని చెప్పి కొన్ని వార్తలలో మనం చూస్తాం.
అవును.
మాఫియాకి సంబంధించిన ట్రాన్స్‌జెండర్స్ అని చెప్పి, ఆహ్, కొంతమంది ప్యూర్ చాలా మంచి నీట్‌గా ఉన్న ట్రాన్స్‌జెండర్స్ ఉండుంటారు.
అవును.
సో ఈ కమ్యూనిటీకి సంబంధించి ఆహ్, ఎలా డివైడ్ చేస్తారని చెప్పి కూడా ఒక చర్చనీయాంశంగా మారింది.
ఇది మాత్రం కరెక్ట్ పాయింట్ అండి మీరన్నది. చాలామంది ఆహ్, ఆహ్, జెండర్‌ని అవకాశాల కోసం జెండర్‌ని మార్చుకునే వాళ్ళు చాలా ఎక్కువైపోయారిప్పుడు.
హ్మ్.
ట్రాన్స్‌జెండర్స్ అంటే బై బర్త్ నుండి అమ్మాయిల హార్మోన్స్, అమ్మాయిల బిహేవియర్ నుండి ఆహ్, ఒక అమ్మాయిని చూస్తే ఒక సిస్టర్ అనే ఫీల్ వస్తది. బై బర్త్ నుండి ఒక అబ్బాయిని చూస్తే ఆహ్, ఆ అబ్బాయి శరీరంలో ఉన్నప్పటికి కూడా అమ్మాయిని చూసినప్పుడు she is my sister. ఒక అమ్మాయి అమ్మాయిలాగా నేను అందంగా ఉండాలి, అమ్మాయిలాగా రెడీ అవ్వాలనే ఫీల్ వస్తది.
అవును.
అబ్బాయిని చూసినప్పుడు అపోజిట్ జెండర్ అని ఫీల్ వస్తది. I mean అబ్బాయి శరీరంలో ఉన్నప్పటికి కూడా అపోజిట్ అనిపిస్తది.
అవును.
అది ప్యూర్ ట్రాన్స్‌జెండర్స్ అంటే, రియల్ ట్రాన్స్‌జెండర్స్ అంటే అట్లా ఉంటారు. ఓకే.
హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని, పిల్లల్ని కని, తర్వాత సర్జరీస్ చేసుకొని వాళ్ళు ట్రాన్స్‌జెండర్స్ ఎలా అవుతారు? వాళ్ళు ట్రాన్స్‌జెండర్స్ కిందకి కన్ కన్సిడర్ అవ్వరు. వాళ్ళు ఫేక్ ట్రాన్స్‌జెండర్స్‌గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఈ పోస్టులు ఇచ్చేటప్పుడు కూడా గవర్నమెంట్ అసలు గవర్నమెంట్ అనేది ఒక సర్వే చేసి ఎవరైతే ఫేక్ ట్రాన్స్‌జెండర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కొన్ని నియమాలు ఇవ్వాలి.
అవును.
వాళ్ళని ట్రాన్స్‌లో నుండి పరి తీసివేయటం గాని, ఎవరైతే రియల్ ట్రాన్స్ ఉన్నారో వాళ్ళకి ఆపర్చునిటీ. ఎందుకంటే మీరు చూస్తున్నారండి సొసైటీలో చాలా మంది ఫేక్ ట్రాన్స్‌జెండర్స్ రావటం, కొన్ని అరాచకాలు చేస్తున్నారు, వల్గర్ బిహేవియర్ చేయటం గాని, కొన్ని దురాఘాతాలు ఇలాంటివి చేస్తున్నారు, బెదిరించడం.
యెస్. అవును. బెదిరించడం గాని. అవును.
ఇలాంటి వాటి వల్ల రియల్ వాళ్ళపై ఎఫెక్ట్ పడుతుంది.
అవును.
చాలా మంది యాక్టివిస్టులు కూడా దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు.
హ్మ్.
దీన్ని అరికట్టాలి అంటే ప్రభుత్వం ఒక సర్వే అయితే చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ ఆధార్ కార్డులు చెక్ చేయటం, ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ చెక్ చేయటం, చిన్నప్పటి నుండి తను ట్రాన్స్‌గా ఉన్నారా లేదా? చిన్నప్పటి నుండి ఇట్లా ఉన్నారా లేదా? అలాంటి ఎంక్వైరీ చేయటం అనేది కరెక్ట్‌గా ఉంది. ఎవరి జెండర్‌ని వాళ్ళు వ్యక్తం చేసుకునే అవసరం ఉంది. కానీ పెళ్లి చేసుకొని భార్య పిల్లల్ని కనటము, ఇదన్ ఇది కన్ని తర్వాత సర్జరీ చేసుకొని నేను ట్రాన్స్ అని చెప్పుకోవటం అది కాదు.
అవును.
There is a umbrella system ఉంది. బైసెక్సువల్స్, లెస్బియన్స్, గేస్ ఇట్లా ఉన్నారు. మీరు వేరే జెండర్‌ని చూస్ చేసుకోండి. ట్రాన్స్‌జెండర్, ట్రాన్స్ ఉమెన్ అని మీరు ఎందుకు చెప్పుకుంటున్నారు? ట్రాన్స్‌జెండర్స్‌లోకి పరిగణం పరిగణించబడుతున్నారు అంటే ఎవరైతే మగ శరీరంలో పుట్టినప్పటికీ ఆడ ఆడ లక్షణాలుండి అమ్మాయిలాగా బ్రతకాలని సర్జరీ చేసుకొని కంప్లీట్ అమ్మాయి మారుతారో వాళ్ళని ట్రాన్స్ ఉమెన్ అంటారు. ఎవరైతే ఆడ శరీరంలో పుట్టి అబ్బాయి లక్షణాలు అబ్బాయిగా బ్రతకాలని చెప్పేసి అబ్బాయిలాగా జీవిస్తారో వాళ్ళని ట్రాన్స్ మెన్ అంటారు. ట్రాన్స్‌జెండర్స్‌లో ట్రాన్స్ మెన్స్ ఉంటారు, ట్రాన్స్ ఉమెన్స్ ఉంటారు.
అవును.
కానీ ఇందులో మోస్ట్ హిజ్రా కల్చర్‌లో ట్రాన్స్ ఉమెన్స్‌లో fake trans womens, fake trans mens అనేవాళ్ళు వెరీ ఫ్యూ ఉండకపోవచ్చు కూడా. కానీ ఫేక్ ట్రాన్స్ మెన్ ఉమెన్స్ మాత్రం చాలా ఎక్కువ మంది తయారవుతున్నారు.
అవును.
చాలా మంది మనం ఇంటర్వ్యూస్‌లో చూస్తా ఉంటానండి. కొంచెం కొన్ని కొన్ని పేర్లు చెప్పను కానీ కొన్ని కొన్ని జబర్దస్త్ షోలోకి వచ్చేసి షో నుండి వచ్చి నేను అబ్బాయిని, నేను షో కోసమే ఆడవేషం వేసుకుంటున్నా అని చెప్తారు.
యెస్. అవును. హ్మ్.
ఆడవేసి నుంచి నేను అబ్బాయిని, మీరు నన్ను ట్రాన్స్గా పరిగణించొద్దు. ఇంటర్వ్యూస్లో పబ్లిక్గా వాళ్ళు చెప్పిన ఉన్నాయి, నేను ప్రూఫ్స్ కూడా ఉన్నాయి.
యెస్.
ప్రూఫ్స్ లేకుండా నేను అబ్బాయిని, నేను అమ్మాయిని కాదు, నేను ట్రాన్స్ని కాదు, జస్ట్ అవకాశాల కోసం నేను ఒక పాత్ర వేస్తున్నాను అని స్టేట్మెంట్ ఇచ్చిన మనుషులు సడన్గా సర్జరీ చేసుకుని నేను ట్రాన్స్ అని చెప్తున్నారు.
అవును. హ్మ్.
What is this? అంటే డబుల్ నాలుగు ఎలా మారుస్తారు?
ఓకే.
అప్పటికప్పుడు ఎలా డెసిషన్ చేంజ్ అవుతుంది? బై బర్త్ నుండి మేము అమ్మాయిలాగా ఉండాలి, అమ్మాయిలా బిహేవ్ చేసుకుంటే నేను ట్రాన్స్ అని చెప్పుకుంటూ బ్రతికిన వాళ్ళేమో ఇట్లా అడుగును మరుగున పడిపోతున్నారు.
హ్మ్. ఇది చాలా ఇబ్బందికరం కదా!
చాలా ఇబ్బందికరం అండి.
ఇట్లా చాలా అవును.
సడన్గా వన్ అవర్లో ఒక ఒక నిమిషంలో డెసిషన్ చేంజ్ చేసుకొని అవకాశాల కోసమే మారుతున్నారు చాలా మంది అండి.
హ్మ్.
అవకాశాల కోసం, డబ్బు కోసం మారే వాళ్ళు చాలా మంది ఉన్నారు ట్రాన్స్జెండర్స్. ఇది ఫ్రాంక్గా చెప్తున్నా.
హ్మ్.
అవకాశాల కోసం మారే వాళ్ళు కొంతమంది ఉన్నారు, డబ్బు కోసం మారే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
హ్మ్.
కానీ జెన్యూన్ ఏంటంటే నా ఆడతనం కోసం నేను అమ్మాయిలాగా ఉండాలి, నేను అమ్మాయిని అని ఫీల్ అయ్యి సర్జరీ చేసుకున్న అమ్మాయిలాగా బ్రతికే వాళ్ళు రియల్ ట్రాన్స్జెండర్స్.
యెస్. అవును.
డబ్బు కోసమో లేకపోతే అవకాశాల కోసం వాళ్ళే మారే వాళ్ళు వాళ్ళు రియల్ ట్రాన్స్ కానే కాదు నా దృష్టిలో, వాళ్ళు ఫేక్ ట్రాన్స్జెండర్సే. చిన్నప్పటి నుండి దేవుడు ఏ లోపమైతే చేశాడో, నేను అమ్మాయిగా ఉండాలి, అబ్బాయి శరీరంలో ఉన్నప్పటికీ కూడా నేను అమ్మాయిలాగా ఫీల్ అవుతున్నాను, నేను నా నేను అమ్మాయిని కాబట్టి నేను కంప్లీట్గా అమ్మాయిగా మారాలి అని చెప్పి సర్జరీ చేసుకొని వాళ్ళని ఫుల్ఫిల్ చేసుకొని కంప్లీట్గా స్త్రీతత్వంతో బ్రతికే వాళ్ళు వాళ్ళు రియల్ ట్రాన్స్ అని నేను ఫీల్.
ఓకే. ఓకే. సో, అంటే గవర్నమెంట్ ఆహ్, అది ఈ విషయం కూడా చాలా సీరియస్‌గా తీసుకొని సో, సర్వే చేసి మరి ఈ జాబ్స్‌కి సంబంధించి వాళ్ళకి ప్రొవైడ్ చేయాలని చెప్పి మీరంటున్నారు. okay.
That's better అనుకుంటున్నా. ఎందుకంటే ఎవరికి అర్హత ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుంటుంది.
యెస్. అవును. హండ్రెడ్ పర్సెంట్ అది కూడా కరెక్ట్. అవును.
అర్హత లేని వాళ్ళకి ఇచ్చి, ఇప్పుడు చాలా మంది అబ్బాయిలు ఏంటంటే కష్టపడి పని చేయలేక, కూలి పని చేయలేక, పొలం పనులు చేయలేక వచ్చి సర్జరీ చేసుకుని హిజ్రాల్లాగా మారే వాళ్ళు కొంతమంది ఉన్నారు. భార్య పిల్లల్ని వదిలేసి వచ్చి హిజ్రాల్లా మారుతారు. అలాంటి వాళ్ళకి ఇస్తే రియల్ వాళ్ళకి అన్యాయం జరిగినట్లే ఉంటది కదా.
అవును. చాలా ఇబ్బంది, అన్యాయం జరుగుతది.
కాబట్టి ఎవరికైతే అర్హత ఉందో అలాంటి వాళ్ళకి జాబ్స్ ఇవ్వాలి. So not only this job, ఇంకా రానున్న కాలంలో ఇంకా రిజర్వేషన్స్ కల్పించాలి, మంచి మంచి ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళకి కూడా మంచి అవకాశాలు ఇవ్వాలని నేను కోరుకుంటున్నా.
<coughs>
ఎందుకంటే పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో గవర్నమెంట్ జాబ్స్లో వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది.
అవును. రిజర్వేషన్.
కొన్ని కొన్ని స్టేట్స్లో చూసుకుంటే మనకి ఫింక్షన్స్ ఇస్తున్నారు, అట్లా ఇస్తున్నారు. మన తెలంగాణ ప్రభుత్వం ఇలా స్టార్ట్ చేసింది. తెలంగాణ ప్రభుత్వం ఫస్ట్ ప్రైడ్ ప్లేస్ కూడా స్టార్ట్ చేసిన ఘనత మన తెలంగాణ ప్రభుత్వానికి ఉంది.
యెస్. అవును.
ఎల్జీబీటీక్యూఐ వాళ్ళకి ఎక్కడికా లీగల్గా ఇష్యూస్ ఉన్నా క్లియర్ చేయటం జరుగుతుంది.
అవును.
ఎట్ the same time అందులో కూడా ఫస్ట్ వర్క్ చేస్తుంది నేనే.
అవును. <chuckles>
సో అలా ఆ ప్రైడ్ ప్లేస్ స్టార్ట్ చేసింది. ఎట్ the same time ఇప్పుడు ట్రాఫిక్లో ఇది కూడా జాబ్ ఇవ్వటం జరిగింది.
యెస్. అవును. ఆహ్, ఇంకోటి ఆ ట్రాన్స్‌జెండర్స్ కోసం సెపరేట్‌గా క్లినిక్స్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు మనకు తెలుస్తుంది.
సో కాబట్టి
అంటే ఆహ్, ఎలా ఎలా చూడొచ్చంటారు? అంటే మీకోసం సెపరేట్‌గా హాస్పిటల్స్ కూడా, క్లినిక్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఏకంగా రాష్ట్ర ప్రభుత్వమే చెప్పింది.
ఆల్రెడీ ఉస్మానియా హాస్పిటల్లో ఒక
హ్మ్. యాహ్!
ఉంది.
ఏర్పాటు చేశారు. ఐ మీన్ ఒక విభాగం ఉందన్నమాట, ట్రాన్స్జెండర్స్ క్లినిక్ లాగా అట్లా ఏర్పాటు చేశారు.
అవును. అవును.
వరంగల్లో కూడా ఏర్పాటు చేశారనమాట. ఇలా జరుగుతున్నాయి, ఆన్ గ్రోయింగ్ ప్రాసెస్ ఉంది. అది కూడా బెస్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల హాస్పిటల్లో వెళ్ళి మాకు ఇట్లా యాక్సిడెంట్ అయింది, లేకపోతే ఈ ప్రాబ్లం ఉందంటే ట్రీట్మెంట్ చేయడానికి ముందుకు రాని డాక్టర్స్ కూడా చాలామంది ఉన్నారు. అలాంటివి ఇష్యూస్ ఫేస్ చేసిన వాళ్ళు చాలామంది ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. సో అలాంటి ఇష్యూస్ ముందు ముందు రాకుండా ఉండాలంటే వీళ్ళకి ప్రత్యేకమైన హాస్పిటల్ ఉంటే ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది టైంకి అందుతుంది.
అవును.
యాక్సిడెంట్ అయ్యి హెల్త్ ఇష్యూస్ వచ్చి హాస్పిటల్కి వెళ్తే అంటుకోవడానికి భయపడి ఇట్లా ఇట్లా లేపి చూసే వాళ్ళు కూడా ఉంటారండి.
అవును. అవును.
అంటే ట్రాన్స్ అంటే అంటరాని వాళ్ళు కాదండి, we all are humans.
Yes.
అంటే మేము జెండర్ చేంజ్ చేసుకున్నాం, మీలో ప్రవహించేది రక్తమే, మాలో ప్రవహించేది రక్తమే, మీరు తినేదన్నమే మేము తినేదన్నం, ఆల్ Are human.
అవును. అంత ఒకటే.
కాకపోతే ఆ డిస్క్రిమినేషన్ అనేది పోవాలి, ఈక్వాలిటీ రావాలి.
యెస్.
హాస్పిటల్స్ రావటం అనేది ఒక మంచి పరిణామమే, అది చెప్పుకోవచ్చు. ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని వస్తే ఇంకా బెటర్గానే ఉంటుంది.
యెస్. ఓకే. సో చివరిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆహ్, మీరు చెప్పాలి అంటే వాళ్ళకేం చెప్తారు రాష్ట్ర ప్రభుత్వానికి?
So first of all heartfully thanks చెప్తున్నాను మన cm revanth reddy గారికి అండ్ ఈ గవర్నమెంట్కి. మీరు ఏ ఏదైతే ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ చేశారో అవన్నీ నెరవేరుస్తున్నారండి. ఇలాగే మా కమ్యూనిటీ మంచి కోసం పోరాటం చేయాలి అండ్ అభివృద్ధి కోసం కృషి చేయాలని కోరుకుంటున్నాను.
<coughs>
ఎందుకంటే మా ఓట్లు తీసుకొని మా అభివృద్ధి కోసం పోరాడే గవర్నమెంట్ని చూడటం వెరీ ఫ్యూ అయిందనమాట. అది మీ త్రూ మేము చూడబోతున్నాం. సో ఈ ఈ జాబ్స్లో ఆపర్చునిటీస్ ఇవ్వడమే కాకుండా క్షితిజ సమాంతర రిజర్వేషన్, వైజయంతి వసంత మొగులి గారు ఇంకా కొంతమంది ఆర్టీఐ యాక్టివిస్టులు ఈ రిజర్వేషన్స్ కోసం పోరాడుతున్నారు. ఈ రిజర్వేషన్ కూడా మీరు కల్పించినట్లయితే చాలామంది ట్రాన్స్ వాళ్ళు వాళ్ళ జాబ్స్ చేసుకుంటూ రెస్పెక్టబుల్గా బ్రతకగలిగారు. So everybody deserve respect.
Yes.
So trans community కూడా వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తులు మానేసుకొని జనజీవన స్రవంతిలో కలిసి అందరూ ఈక్వాలిటీగా బ్రతకాలంటే వాళ్ళకి ఆపర్చునిటీస్ రావాలి. సో చాలామంది ఇప్పుడు చదువుకుంటున్నారు కాబట్టి ఉద్యోగాలలో, ఉపాధి కల్పనలో అవకాశాలు వాళ్ళకి ఎక్కువగా ఇచ్చినట్లయితే అందరూ నార్మల్గా బ్రతకగలరు. సో అందరి జీవితాలు మెరుగుపడతాయని నేను కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ thanks అండి మన రేవంత్ రెడ్డి గారికి thanks.
<coughs> ఓహ్! నిజంగా సూపర్. ఆహ్, సో వ్యూవర్స్ ఇది అంటే ఆహ్, ట్రాన్స్‌జెండర్స్ కోసం అంటే వాళ్ళు నిజంగా ఆహ్, చాలా కష్టపడుతూ ఉంటారు. అంటే వాళ్ళు ఆహ్, ప్రతిసారి నేను చెప్తూనే ఉంటా. వాళ్ళు కూడా మనలానే మనుషులనమాట. సో వాళ్ళని బయటికెళ్ళినప్పుడు వాళ్ళని ఆహ్, కించపరచడం గానీ, లేకుంటే వాళ్ళని కొంచెం డిఫరెంట్‌గా చూడడం గానీ, సో ఇలాంటి ఆహ్, చాలానే మనం చూస్తూ ఉన్నాం. ఆహ్, రీసెంట్‌గా ఒక ట్రాన్స్‌జెండర్‌పై జరిగిన ఆహ్, సంబంధించి కూడా ఆహ్, కొంతమంది కలిసి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. కానీ మొత్తానికి నిజంగా ఆహ్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి నిజంగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారికి కూడా సో అభినందనలు చెప్పాలి. ఎందుకంటే చాలా రేర్ ఇలాంటి ఒక డెసిషన్ తీసుకోవాలంటే సత్తా ఉండాలి. సో ఇలాంటి ఒక డెసిజన్ ఆహ్, తీసుకోవాలంటే కూడా కొంచెం ఆలోచించాల్సిన విషయం అన్నమాట. నిజంగా ఆ ట్రాన్స్‌జెండర్స్ అందరి దీవెన ఎప్పుడు మీపై ఉంటది. సో వాళ్ళు మనలాగా ఒక మనుషులు అని చెప్పి కూడా మీరు వాళ్ళని గుర్తించినందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా ఆహ్, మా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నా. సో ఇది ఆహ్, మన ఇంటర్వ్యూ. ఇంకొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుస్తా. Until then take care. Bye bye. Signing off. నేను మీ అనిల్.